పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్. యోహాను సువార్త మూడవ అధ్యాయము వచనము పదహారు. దేవుడు లోకమును ఎంతో ప్రేమించి తన ఏకైక కుమారుని ప్రసాదించెను. ఆయనను విశ్వసించు ప్రతివాడును నాశనము చెందక నిత్య జీవమును పొందుటకై అట్లు చేసెను. ప్రియులారా, ఆంధ్రప్రదేశ్లోని అనంతపురం జిల్లాలో ఒక సంఘటన జరిగింది. అదేమిటంటే, ఇంటర్మీడియట్ చదువుతున్నటువంటి ఒక అమ్మాయి వివాహమైనటువంటి ఒకరితో ప్రేమలో పడిపోతుంది. ప్రేమలో పడిపోయిన కొన్ని సంవత్సరముల తరువాత ఆ అమ్మాయి అతనిని వివాహం చేసుకో నన్ను, రా మనిద్దరము పెళ్లి చేసుకుందాము అని చెప్పేసి అతన్ని ఇబ్బంది పెడుతూ ఉండేదన్నమాట. అలా ఇబ్బంది పెడుతుంటే ఒక రోజున ఈ వివాహితుడు ఏం చేశాడంటే, ఆ అమ్మాయిని రోజు తీసుకు వెళ్ళేటటువంటి ఒక ప్రదేశంలోకి తీసుకువెళ్ళి ఆ అమ్మాయి తలపై గాయం చేసి రాళ్లతో కొట్టి చంపివేస్తాడనమాట. అది తెలుసుకున్నటువంటి గ్రామ ప్రజలు అందరూ కూడా పోలీసు వారికి చెప్పటము, ఆయనను తీసుకువెళ్ళి జైల్లో వేయటము జరుగుతుంది. ఇది ఎందుకు చెప్తున్నానంటే, ఏది నిజమైనటువంటి ప్రేమ? ఈ లోకం చూపించే ప్రేమ నిజమైనదా? ఆ అమ్మాయి ఈ అబ్బాయిని ప్రేమిస్తే ఈ లోకము ఇచ్చినటువంటి ఫలితం ఏందండి? మరణం. ప్రేమ ఎవరికి అర్థమవుతుంది, ఎవరికి అర్థం కావట్లేదు. ఇది నిజమైన ప్రేమ. రాళ్లతో కొట్టి చంపివేయడం ఏంటండి? అది ప్రేమనా? నమ్మించి మోసం చేయటం ఏందండి? ఇది ప్రేమనా? నీవు నా సర్వస్వము, నీవు నా గుండె, నీవు నా మొత్తము, నీవు నా అవి ఇవి అన్నీ చెప్పేసి ఒక అమ్మాయి ఒక అబ్బాయిని మోసం చేయటం ఏమిటి? ఒక అబ్బాయి ఒక అమ్మాయిని మోసం చేయటం ఏమిటి? మోసం చేయకపోగా నమ్మించి ఆ విధంగా చేయరాని పనులన్నీ చేయకపోగా ఈ యొక్క కుటుంబానికి అడ్డుస్తుందని చెప్పేసి ఈ విషయము తన భార్యకు ఇంట్లో వాళ్ళకి తెలిస్తే తన బ్రతుకు మొత్తం బయట పడుతుందని చెప్పేసి ఈయన ఆ అమ్మాయిని చంపటం ఏమిటి? ఇది నిజమైన ప్రేమ? వాంఛలకు గురి కావటం లేదా ఈ లోకము, ఈ లోక ప్రజలు? కాలేజీలో చదువుతున్న వారైతేనేమి, ఆఫీసులలో పనిచేస్తున్న వారైతేనేమి, ఇతర ఏ ఎక్కడెక్కడ పనిచేసినా వారందరూ కూడా ఈ ప్రేమ వ్యామోహంలో ఈ ప్రేమ అనేటువంటి ట్యాగును వేసేసుకొని జీవితాలను వారు అంతం చేసుకోవటం లేదా? ప్రేమ అంటే ఎక్కడి నుంచి నేర్చుకోవాలి మనము? ప్రేమ అంటే ఎవరి దగ్గర నుంచి నేర్చుకోవాలి మనము? ప్రేమను ఎవరు నిజమైనటువంటి నిర్వచనము ఇవ్వగలరు ప్రేమకు? ఎవరయ్యా ఈ ప్రేమకు మంచి డెఫినేషన్ అంటే అది కేవలం యేసుక్రీస్తు ప్రభుల వారే, అది కేవలం దేవుడు మాత్రమే. ఎటువంటి ప్రేమ అంటే ఆయనది ఈ లోకమును ఎంతో ప్రేమించి తన ఏకైక కుమారుని ఈ లోకమునికి పంపాడు. ఆయన ఎంతో ప్రేమించాడు. ఎంతగా ప్రేమించాడంటే నీవు నేను మనందరం కూడా దుష్టులమని తెలుసు ఆయనకు, మనందరం పాపులమని తెలుసు ఆయనకు. మన మొబైల్ తీస్తే, మన హిస్టరీ తీస్తే, మన ఇన్బాక్స్ తీస్తే, మన చాటింగ్లు తీస్తే, మన కన్వర్జేషన్ తీస్తే అవన్నీ కూడా పాపాలని ఆయనకు తెలుసు. మన ఆలోచనలు తీస్తే పాపమని తెలుసు, మన తలంపులను గుర్తిస్తే పాపమని తెలుసు, మన కనుదృష్టిని ఆయన గమనిస్తే పాపమని తెలుసు, మన మొబైల్ హిస్టరీ చూస్తే పాపమని తెలుసు, మన తల్లిదండ్రులు లేనప్పుడు మనము చేసేటటువంటి వ్యవహారం ఏమిటో ఆయనకు తెలుసు, చర్చిలో ఉన్నప్పుడు ఎటువంటి వ్యవహారాన్ని మనము చేస్తున్నామని ఆయనకు తెలుసు, చర్చి తర్వాత ఎటువంటి జీవితాన్ని మనం జీవిస్తున్నామని ఆయనకు తెలుసు, ఎలా నడుస్తున్నామో తెలుసు, ఎలా మాట్లాడుతున్నామో తెలుసు, ఎలా నములుతున్నామో తెలుసు, ఎలా మనం తింటున్నామో తెలుసు, ఎలా జీర్ణం అవుతుందో తెలుసు. ప్రతి ఒక్కటికి ఆయ ప్రతి ఒక్కటి ఆయనకు తెలుసు. తెలిసినప్పటికీ కూడా ఈ లోకమును, ఈ లోకం అంటే ఎవరు? మనమే. ఆయన ప్రేమించి తన ఏకైక కుమారుని ఈ లోకం పంపించి ఆయన కూడా మన కోసం మరణించేలాగా చేసినటువంటి ఏకైక ప్రేమ మన దేవుని ప్రేమ. ఆ ప్రేమ వలనే నీవు బ్రతకగలుగుతున్నావు, ఆ ప్రేమ వలనే నీవు నిల్చగలుగుతున్నావు, ఆ ప్రేమ వలనే నీవు ఇంకా జీవించగలుగుతున్నావు అని నువ్వు గుర్తిస్తున్నావా? అది గుర్తించక లోకమని, లోక ప్రేమ అని ఇటువంటి ఆ ముసుగులో మనం జీవించటం లేదా?
జీవిస్తున్నాం. జీవించక నటిస్తున్నాం, నటించక వేషాలు మారుస్తూ నేను దేవుని నమ్ముతున్నానని చెప్పేసి దేవుని పేరిట మనందరం కూడా పాపాలు చేయట్లేదా? పాప ఊబిలో పడిపోవటం లేదా? ఏది నిజమైనటువంటి ప్రేమ? నిజమైన ప్రేమ అంటే ఏమిటంటే దేవుడు తన కుమారుని పంపించి తన కుమారుని కూడా మన కుమారుని కూడా మన కొరకు బలియాగంలో చనిపోయేలా చేసినటువంటి ఏకైక ప్రేమ మన దేవుని ప్రేమ. అది నిజమైనటువంటి ప్రేమ అంటే ఆ ప్రేమకు మనందరం కూడా బంధువులం కావాలి, కానీ ఈ లోకానికి కాదు. డబ్బాలలో పెట్టి చంపేటటువంటి ప్రేమకు నువ్వు బలి కాకూడదు. నిన్ను మోసం చేసి నీ శరీరం కోసము ఆ వాంఛలతో నిండిపోతున్నటువంటి మెసేజ్లను బట్టి నీ యొక్క జీవితం బందీ కాకూడదు. నీ ప్రతి ఒక్క క్రియ కూడా లోకంలో మునిగిపోయి లోకానుసారంగా జీవిస్తూ ఇదోగో ఇక్కడైనా ఏ మార్గమైనా ఏ మార్గం ఏ మార్గమైనా అన్ని మార్గాలు కూడా నిన్ను ఊబిలో పడివేసేటటువంటి ఆ ప్రేమ ఊబులలో నిన్ను ఇతరుల ద్వారా వాటి ద్వారా వీటి ద్వారా పడివేస్తున్నటువంటి ఆ ప్రేమకు నువ్వు బందీ కాకూడదు, బలి కాకూడదు. అందుకే ప్రియ సహోదరి సహోదరులారా, జీవితాన్ని మనము సక్రమంగా జీవించినప్పుడే, ఆ ప్రేమ యొక్క డెఫినేషన్ నీకు అర్థమైనప్పుడే నువ్వు ప్రేమించు. నీకు తెలియదా, నీకు రాదా, వదిలేసే. అందుకే ప్రేమ ప్రేమ అంటే దేవుడే. చూడండి, ఇంటర్మీడియట్ చదువుతున్నటువంటి అమ్మాయి వివాహినితో సంబంధం ఏంటండి? ఏందా సంబంధం? అదేవిధంగా భర్త ఉండగా ఇతరులతో నీకేం సంబంధం అండి? భార్య ఉండగా ఇతరులతో నీకేం సంబంధం అండి? ఇది ప్రేమ లేదంటే కామ? ప్రేమ ప్రేమ అనే క్యాప్షన్ పెట్టి కాపపు ఊబిలో నువ్వు జీవించట్లేదా? ఇదా ప్రేమ అంటే? ప్రేమ అంటే దేవుని నుంచి నేర్చుకో, ప్రేమ అంటే పవిత్ర గ్రంథం నుంచి నేర్చుకో. ప్రేమ అంటే మన దేవుడు మనకు చెప్పి ఉన్నాడు, ఇతరులను ఏ విధంగా ప్రేమిస్తావో నిన్ను నువ్వు ప్రేమించుకొని చెప్పి ఉన్నాడు. ఆ విధంగా నువ్వు నువ్వు ప్రేమిస్తున్నావా? నీ వల్ల నీ పొరుగు వారిని ప్రేమిస్తున్నావా? నిన్ను ఏ విధంగా ప్రేమించుకుంటున్నావో ఆ విధంగా ప్రేమిస్తున్నావు. ఒకవేళ నువ్వు ఆ విధంగా ప్రేమిస్తే ఆత్మహత్యలు ఎందుకు, ఉరి శిక్షలు ఎందుకు, సూసైడ్స్ ఎందుకు? కావున ప్రియ సహోదరి సహోదరుల, మనందరం కూడా ఆలోచించాలి. అదేవిధంగా మనందరం కూడా మొదటి యోహాను నాలుగు ఎనిమిది చదువుకుంటే, ప్రేమ లేనివాడు దేవుని ఎరుగడు, ఎందుకంటే దేవుడు ప్రేమయే. ప్రేమ లేనిటువంటి వాడు దేవుని ఎరుగడు.
ఎంత చీపుగా జీవిస్తున్నామంటే నాలుగు మాటలకు, ఏడు అబద్ధాలకు, ఒక రోజా పువ్వుకు పడిపోతున్నావే నువ్వు, ఒక రోజా ఫ్లవర్కు పడిపోతున్నావే నువ్వు. ఇది నీవు నీ లూజ్ మైండ్ కాదా? అది ప్రేమనా? ప్రేమ మరి నీది నిజమైన ప్రేమ అంటే నీకోసం మరణించమను, నిన్ను నిన్నుగా నిన్ను ప్రేమించమను. తల్లిదండ్రుల కంటే గొప్పదా ఇతరుల ప్రేమ? దేవుని కంటే గొప్పదా నువ్వు ప్రేమించినట్టు అబ్బాయి ప్రేమైనా అమ్మాయి ప్రేమైనా? ఎందుకు లోకానికి నువ్వు బందీవైపోతున్నావు? సువార్త తెలియకనా? దేవుడు తెలియకనా? మౌలిక విధులు తెలియకనా? తల్లిదండ్రులు అన్ని సమస్యలు నిన్ను పెద్ద పెట్టి పెద్ద చేసినటువంటి అవి అన్నీ కూడా నీ గుర్తుకు రాకుండా ఎవరో ఏదేదో అంటున్నారని చెప్పేసి వారి కోసం నీ జీవితాన్ని నువ్వు బలి చేస్తున్నావే. నీది my loose mind కాదా? నీది ఒక జీవితమేనా? కావున ప్రియ సహోదరి సహోదరులారా, ప్రేమ లేనటువంటి వాడు నువ్వు దేవుణ్ణి ఎరగవు. నీకు ప్రేమ అంటే ఏంటో తెలియదు, నీకు నిర్వచనం తెలియదు, నీకు ప్రతిపదార్థం తెలియదు, దాని భావం తెలియదు, దాని లోకోక్తి తెలియదు. నీకు తెలియకనే ఏం చేస్తున్నావో నీకే తెలియదు, ఎలా జీవిస్తున్నావో నీకే తెలియదు, ఎలా నడుస్తున్నావో నీకే తెలియదు. అందుకే మొదటి కొరింథీ పదమూడు నాలుగు ఐదు చదువుకుంటే, ప్రేమ సహనం కలది, దయ కలది, అసూయ పడదు, అతిశయింపదు, గర్వింపదు. ప్రియులారా గమనించండి, ఇప్పుడు చదివినటువంటి ఈ వచనానికి వ్యతిరేకంగా ముప్పదంతులు నూరంతులు వ్యతిరేకంగా ఉంది నేటి సమాజపు ప్రేమ. అసూయతో కూడినటువంటిది ఈ లోక ప్రేమ, గర్వంతో కూడినటువంటిది ఈ లోకపు ప్రేమ, ఇంకా సహనం లేనిది ఈ లోకపు ప్రేమ, మోసం చేయ చేయగలుగున్నది ఈ లోకపు ప్రేమ. నిన్ను నమ్మించి గుంతలో నమ్ముకో, దేవుని నమ్ముకో, దేవుని విశ్వసించు, దేవునికై జీవించు, దేవునితో జీవించు. నువ్వు ఖచ్చితంగా నీ జీవితంలో నువ్వు రాణించగలవు, నీ చదువులలో రాణించగలవు, నీ యొక్క ఆ ఉద్యోగాలలో రాణించగలవు, నువ్వు చేసే ప్రతి ఒక్క క్రియలో కూడా నువ్వు రాణించగలవు. ఎప్పుడైతే నీవు దేవుణ్ణి అంటి పెట్టుకొని దేవుడు చెప్పినట్టు వాక్యానుసారంగా నువ్వు జీవిస్తావో, దేవుడు చెప్పిన విధంగా నువ్వు ఎప్పుడైతే ఆ విధంగా అనుసరణలో నీ యొక్క జీవితాన్ని ఉంచుకుంటావో, ఆ విధంగా ఎప్పుడైతే నువ్వు నిలుస్తావో, నిలబడతావో, అప్పుడే నీకు దేవుని యొక్క ఆశీర్వాదం నిండుగా మెండుగా అమితంగా ఉండగలదు ప్రియులారా. అందుకే పడిపోమాకండి, ఎవరికి పడితే వాళ్ళకి పడిపోమాకండి, లోకానికి పడిపోమాకండి, మెసేజ్లకు పడిపోమాకండి, రీల్స్కి పడిపోమాకండి, ఆ ఫ్లవరీ లాంగ్వేజ్కు పడిపోమాకండి.
ఎవరైనా మిమ్మల్ని పొగిడితే పడిపోమాకండి. గమనించు, ఏం చేస్తున్నావో, ఏ విధంగా చేస్తున్నావో ఒకసారి నువ్వు ఆలోచించు, ఆలోచించుకో. ఏది నిజమైన? ఎక్కడ లేదంటే నిజమైన ప్రేమ. ఎవరి దగ్గర ఉందండి నిజమైన ప్రేమ? నిజమైన ప్రేమ నీవు పొందాలన్నా, నువ్వు కనపరచాలన్నా నీకు ముందు దేవుడు అంటే ఎవరు నీకు అర్థం కావాలి. దేవుడు అంటే నీకు తెలియని రోజున, దేవుని యొక్క ప్రేమ నిర్వచనం నీకు తెలియని రోజున నీవు కనపరిచే ప్రేమ వ్యర్థం. అంటే నీకు ఏం తెలియదు అని అర్థం. నీకు తెలియదు కాబట్టే లోకపు ముసుగులో వెళ్ళి చంపేస్తున్నావు, చనిపోతున్నావు. నిన్ను నీవు సూసైడ్కు లోను చేసుకుంటున్నావు, డిప్రెషన్కు లోను చేసుకుంటున్నావు, బాధలకు లోను చేసుకుంటున్నావు, కష్టాలకు లోను చేసుకుంటున్నావు, శాంతి సమాధానం లేక నిన్ను నీవు బందీగా చేసేసుకునుచున్నావు. ఎందుకంటే నీకు ప్రేమ అంటే ఏదో తెలియదు, దాని యొక్క నిర్వచనం నీకు పూర్తిగా తెలియదు. నువ్వు ప్రేమించే వారికి తెలియదు, నిన్ను ప్రేమించే వారికి తెలియదు, నీ చుట్టుప్రక్కల ఉన్న వారికి కూడా తెలియదు. కాబట్టే ఉదయాన్నే లేచి చూస్తే న్యూస్ పేపర్లలో వారు చంపారు, వీళ్ళు చంపారు, అలా చనిపోయారు, ఇలా చనిపోయారు అని చెప్పేసేటువంటి ఆ న్యూస్ మనందరం కూడా వింటున్నాము ప్రియులారా. అందుకే ఈ శుక్రవారం రోజున యేసు తిరు హృదయ దినం రోజున మన అందరం కూడా ఆ ప్రేమకు నిలయమైనటువంటి యేసయ్య ప్రేమను మనము అంటిపెట్టుకొని ఉండాలి. ఆ ప్రేమను మనం తెలుసుకోవాలి, ఆ ప్రేమ ప్రకారం మనం జీవించాలి. అప్పుడే నీకు ఇతరులను ప్రేమించేటటువంటి ఆ మంచి లక్షణం నీలో కలదు. అందుకే యోహాను సువార్త పదహైదు పన్నెండు చదువుకుంటే, నేను మిమ్మల్ని ప్రేమించినట్లే మీరు ఒకరినొకరు ప్రేమించుకొనుడని ఆ దేవుడు చెప్తాడు. అదే ఆయన ఆజ్ఞ. దేవుడు ఏ విధంగా ప్రేమించాడో మనం కూడా ఆ విధంగా ప్రేమించాలి. మనం ఆ విధంగా ప్రేమ, ఎందుకంటే దేవుడు కనపరిచినటువంటి ఆ ప్రేమను మనం ఇతరులకు కనపరచలేము. కనపరచలేకపోతున్నాము అంటే ఆ ప్రేమను మనం అర్థం చేసుకోలేకపోతున్నాము, అర్థం చేసుకోలేక ఉన్నాము మనం. అందుకే దేవుడు అర్థం కావాలంటే, దేవుని ప్రేమ అర్థం కావాలంటే మనము లోకానికి దగ్గరే ఉండకూడదు, కానీ యేసయ్యకు దగ్గరే ఉండాలి, ఆయన ఆజ్ఞలకు దగ్గరే ఉండాలి. అప్పుడే మనము దేవుని ఆజ్ఞ ప్రకారం జీవించి మన ప్రేమను ఇతరులకు దేవుని సహకారంతో చూపించగలము. కావున మన అందరం కూడా దేవుడు ఏ విధంగా మనల్ని ప్రేమించాడో మనం కూడా ఇతరులను ప్రేమిద్దాం. మన ప్రేమలో ఎటువంటి మోహము, కాము, ఇతరులు ఏమీ లేకుండా దేవుని ఆజ్ఞానుసారము, చిత్తానుసారము ఇతరులకు ఆ ప్రేమను కనపరుద్దాము. కావున ఈ శుక్రవారం రోజున అటువంటి ప్రేమ మనకు కలగాలని, మనకు దక్కాలని మనందరం కూడా ప్రార్థన చేసుకుందాము. దేవుడు మనందరం కూడా దీవించునుగాక. ఆమేన్.